ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఈరోజు తాజా సమాచారం అండి. తేదీ చూసుకున్నట్లయితే ఆగస్టు ఇరవై ఏడవ తారీఖు అండి, రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి లేటెస్ట్ తాజా సమాచారం అయితే రావడం జరిగింది. సో ఒక్కొక్కటిగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇప్పుడు నేను చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి. ప్రభుత్వ ఉద్యోగులకు అదేవిధంగా తీపి కబురు అయితే వచ్చిందనమాట. ఇక శనివారం ఆదివారాలు అనేది సెలవు అట. సో ఈ రాష్ట్రానికి సంబంధించి ఏంటనేది కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. సో ఆదివారం అదేవిధంగా శనివారం రెండు రోజులు పూర్తిగా సెలవులు ఇచ్చేలా కేరళ ప్రభుత్వం పరిశీలిస్తుందనమాట. ఇక ఉద్యోగులు పనివేళలో సెలవుల దినాల్లో కూడా మార్పులు చేయాలని కూడా ఆలోచన చేస్తున్నారు. కేరళలో ఇది అమలులోకి వస్తే భవిష్యత్తులో ఇతర రాష్ట్రాలు కూడా ఈ విధానం అయితే రావచ్చు అనమాట. ప్రతి రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్నో పథకాలు ప్రకటిస్తుంటాయి కాబట్టి పథకాలు ప్రజలకు చేరాలంటే ప్రభుత్వ ఉద్యోగులు చాలా ముఖ్యం. అందుకే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉద్యోగులకు అనేక రాయితీలు కల్పిస్తున్నారు. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం కూడా ఉద్యోగులకు డియర్నెస్ అలవెన్స్ పెంపు, ఇక జీతాలు, ఇతర ఇక ప్రయోజనాలు, పింఛన్లు వంటివి కూడా అందిస్తున్నారు. గృహ రుణాలు, వైద్య సహాయం, పింఛన్లు వంటివి కూడా అందిస్తున్నారు. ఇక ప్రభుత్వ సెలవుల దినాల్లో సెలవులు కూడా లభిస్తూ ఉంటాయన్నమాట. ఇప్పుడు కనుక ప్రతి వారం శని ఆదివారాలు ప్రభుత్వం ఉద్యోగులకు రెండు రోజులు సెలవు ఇవ్వడాన్ని కేరళ ప్రభుత్వం అయితే ఇవ్వాలని భావిస్తుందన్నమాట. సో వారంలో ఐదు రోజులు మాత్రమే ప్రభుత్వ ఉద్యోగులు అయితే వర్క్ చేసేలా ప్రభుత్వం ప్రణాళికలు అయితే రచిస్తుంది. మరొక అప్డేట్ అయితే వచ్చిందనమాట. రాష్ట్ర సచివాలయంలో ఉద్యోగుల పనితీరుపై తెలంగాణ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇంకా తన మంత్రిత్వ శాఖ పరిధిలోకి వచ్చే శాఖలు, కార్పొరేషన్ ఉద్యోగులు హాజరుపైన ఆయన గురువారం అయితే మీటింగ్ అయితే సమీక్ష నిర్వహించడం జరిగింది. ఉదయం పది గంటల నలభై నిమిషాలు దాటిన చాలామంది ఉద్యోగులు విధులకు సక్రమంగా హాజరు కాకపోవడం వల్ల ఆయన తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. ప్రభుత్వ కార్యాలయంలో ఉద్యోగులు సమయపాలన పాటించాలని, ప్రజలను మెరుగైనటువంటి ప్రజలకు సేవలు అందించాలని, అందరూ బాధ్యతగా వ్యవహరించాలని కూడా ఆయన స్పష్టం చేశారు. పనితీరుపైన సమీక్ష అయితే చేయడం జరిగిందనమాట. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తన శాఖల పనితీరును మెరుగుపరచడానికి చర్యలు తీసుకుంటానన్నారు. ఇందులో భాగంగా ఉద్యోగులు సమయపాలన ప్రత్యేక దృష్టి పెట్టారు. సమయానికి కార్యాలయానికి కూడా రాకపోవడం వల్ల ప్రభుత్వ ఉద్యోగుల అక్రమాలు అమల్లో జాప్యం జరుగుతుందని ఆయన అభిప్రాయపడ్డారనమాట. ఈ పరిస్థితిని సరిదిద్దడానికి చర్యలు తీసుకుంటామని కూడా చెప్పడం అయితే జరిగిందనమాట. మరొక అప్డేట్ అయితే వచ్చిందనమాట. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి వేతన సంఘం జీతభత్యాలను నిర్ణయిస్తుందనే సంగతి కూడా తెలిసిందే కదా. అయితే ప్రతి ఐదేళ్లకు ఒకసారి ముఖ్యంగా వేతన సంఘంలో అమల్లోకి అయితే వస్తుందన్నమాట. అయితే ఇందులో ప్రధానంగా ఇప్పుడు ఏడో వేతన సంఘం అమల్లోకి ఉండగా ఇది ఏడాది డిసెంబర్ సంబంధించి గడువు అయితే ముగుస్తుందన్నమాట. ఇప్పుడు ఎనిమిదో వేతన సంఘం రావాల్సి అయితే ఉంటుంది. ఇప్పటికే ఈ సంవత్సరం మనకు ఆరంభంలో జనవరిలో ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటుకు సంబంధించి కేంద్రం ఆమోదం తెలిపింది. ప్రస్తుతం ఉద్యోగుల జీతభత్యాలు, ఇతర అలవెన్సులు, అదేవిధంగా డిఏ వంటి ఇక ముఖ్యంగా నిర్ణయించేందుకు కమిషన్ కూడా ఏర్పాటైందనమాట. సో అమలు కాస్త ఆలస్యమయ్యే అవకాశాలు కూడా ఉన్నట్టు తెలుస్తుంది. ఇక ముఖ్యంగా కొత్త వేతన సంఘం అమల్లోకి ఉద్యోగులు జీతాలు, పెన్షన్లు, ఇతర అలవెన్సులు కూడా పెరుగుతాయని చెప్పేసి చెప్పుకోవచ్చు అనమాట. అందుకోసమే దీనికోసం ఎదురు చూస్తున్నారు. మరి మనం ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి ఏ ఏడవ వేతన సంఘం ఆ రాబోయే ఎనిమిదవ వేతన సంఘంలో ఏం తేడాలు ఉన్నాయని ఒకసారి పరిశీలించినట్లయితే ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఏడవ వేతన సంఘం హైలైట్స్ అనమాట. భారతదేశంలో స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఏడవ వేతన సంఘం అయితే అమల్లో అయితే ఉంది. ఇక రెండు వేల పద్నాలుగు ఏడవ వేతన సంఘం ఏర్పాటైంది. ఇక ఒక సిఫారసు మాత్రం రెండు వేల పదహారు జనవరి ఒకటి అమలు అయ్యాయన్నమాట. ఇక్కడ అంతకుముందుకు పే కమిషన్ పోలిస్తే కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులకు మినిమం బేసిక్ పే కనీసం ఏదైతే ఏడు వేల రూపాయల నుంచి పద్దెనిమిది వేల రూపాయలకైతే పెరిగిందనమాట. సో ఇక ఎనిమిదో వేతనం కనుక రెండు వేల ఇరవై ఆరు జనవరిలో అమలు కావాల్సింది. అన్ని సిఫారసులు ఆమోదం లభిస్తే ఇప్పుడు ఇది అమల్లోకి వచ్చే ఛాన్స్ ఉంది, లేకపోతే ఆలస్యం కావచ్చు. కాబట్టి ఇక్కడ ఉద్యోగుల కనీస వేతనం ఇక్కడ ముప్పై నాలుగు వేల ఐదు వందల నుంచి నలభై ఒక వెయ్యి వరకు ఉండవచ్చు అని చెప్పేసి అంచనా అయితే ఉందన్నమాట ఉద్యోగులకు.